Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
13వ తారీఖున మే నెల బ్రహ్మాండంగా ఆకాశగంగా ఊడొచ్చినట్లు చల్లని వాతావరణంలో 2024 సార్వత్రిక ఎన్నికలు బ్రహ్మాండంగా పోలింగ్ జరిగినది. రాష్ట్ర ప్రజలందరికీ విదితమే. రాత్రి 10:30 11 అయినా కూడా దాదాపు పోలింగ్ ఎప్పుడూ జరగనంతగా భారీ పోలింగ్ నమోదైనది. 82% నమోదై రాష్ట్ర వ్యాప్తంగా ఓ చరిత్ర సృష్టించినది. అంతకు మునిపే పోస్టల్ బ్యాలెట్లు కూడా కనీ విని ఎరగని విధంగా భారతదేశ చరిత్రలో ఎన్నడూ వాడని విధంగా పోస్టల్ బ్యాలెట్లు కూడా ప్రజలంతా తమ ముద్ర తమదైన శైలిలో వేశారు. నేను రాష్ట్ర ప్రజలకు కానీ నా కర్నూలు పార్లమెంట్ ప్రజలకు కానీ సవినయంగా నేను చెప్పుకునేది ఏమంటే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ why not 175 అని చెప్పేసి వాళ్ళు why not 175 అని జబ్బలు చరుచుకొని గట్టి గట్టిగా అరుచుకుంటూ వాళ్ళు రోడ్ల మీద విచ్చలవిడిగా విరహంగా చేసుకుంటూ చెప్పిన వాస్తవం మీకు తమరందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ 175లో వాళ్ళకు ఈరోజు భయంతో బిక్కు బిక్కుమంటూ బతుకుతూ నేను లండన్కి ఏ విధంగా పారిపోవాలా, నేను లండన్కి ఎలా వెళ్ళిపోవాలా అని చెప్పేసి ఒక అర్జీ కూడా కోర్టులో వేసుకోవడం ప్రజలందరికీ తెలిసిన విషయమేది. అంతేగాక పోలింగ్ జరిగిన తర్వాత ఇంకా మా పని అయిపోయింది అని వాళ్ళు డిసైడ్ అయిపోయారు. డిపాజిట్లు గల్లంతవుతున్నాయని తెలిసాయి, వాళ్ళకు అర్థమైపోయింది. కూటమిలో భాగంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ అలయన్స్లో భాగంగా బ్రహ్మాండమైన విజయం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి యావత్ రంగం సిద్ధమైంది. ఆల్మోస్ట్ ఆల్ ఏ సర్వే అయినా తీసుకోండి, తమరు ఏ సర్వే అయినా తీసుకోండి, ప్రతి సర్వేలో అఖండ మెజార్టీతో కూటమి అభ్యర్థులకు పట్టం కట్టబోతున్నారు ప్రజలంతా. అంతేగాక నేను కర్నూలు పార్లమెంట్ ప్రజలకు ముఖ్యంగా నేను చెప్పేది ఒకటి, నేను 7 అసెంబ్లీలు చుట్టడం జరిగినది. 7 అసెంబ్లీలకు చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా కర్నూలు జిల్లా 7కి 7 సాధించబోతున్నాం. లోక్సభ స్థానం కూడా 1.5 లక్షల మెజార్టీతో చరిత్ర సృష్టించబోతుంది తెలుగుదేశం పార్టీ. కాబట్టి ప్రజలంతా మీరు ధైర్యంగా ఉండి తెలుగుదేశం పార్టీని ఇంత అఖండ మెజార్టీ మీరు విజయ దిశగా మీరు ఇచ్చినటువంటి అభిమానానికి నేను ధన్యునై మరొకసారి పాత్రికేయుల సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేగాక మనం అనుకున్న ప్రభుత్వం త్వరలోనే ఏర్పడబోతుంది. మనం అనుకున్న కలలు నిజం కాబోతున్నాయి. కాబట్టి ప్రజలారా, మీరంతా మీ కష్టాలు ఇక అయిపోయినాయి. స్ట్రాంగ్ రూమ్లో మన భవిష్యత్ అంతా దాగి ఉంది. మనం అనుకున్న లక్ష్యాలు మాత్రం మన రాష్ట్రం దశ దిశ మారాలంటే మనకు ఇంకా అతి త్వరలో సమీప రోజుల్లోనే 4వ తారీఖున జరగబోయే ఫలితాల కోసం వేచి ఉండండి. ఏ మాత్రం మీరు ప్రశాంతంగా ఉండండి. మనం అనుకున్న లక్ష్యాలు సాధిస్తూ ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండడానికి ప్రశాంతమైన వాతావరణం, లా అండ్ ఆర్డర్ అయితేనేమి అన్ని రకాలుగా అన్ని వ్యవస్థల్ని మరి గాడిన పెట్టడానికి తెలుగుదేశం పార్టీ రాబోతుంది. కాబట్టి ప్రజలంతా ధైర్యంగా ఉండి ఈ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని వదిలిపెట్టి పారిపోకుండా తమరంతా ఆయన్ని విజ్ఞతతో చూస్తూ ఉండండి. ఆయన ఏ విధంగా ఆయన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉందో మీరు గమనిస్తూ ఉండండి అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తూ నేను ముగించుకుంటున్నాను.